మంత్రవిద్య. ఒక ఊళ్ళో మాదన్న అనే ఒక బద్ధకస్తుడు ఉండేవాడు. అతనికి ఏం పని చెయ్యాలన్నా ఒళ్ళు వంగేది కాదు. ఒళ్ళు వంచి పని చెయ్యటం కన్నా అసహ్యం మరొకటి లేదని, మంత్రవిద్యలు నేర్చినట్టయితే వాటితో హాయిగా జీవయాత్ర కొనసాగించవచ్చునని మాదన్నకు అనిపించింది. ఊరికి దూరంగా కొండల మధ్య ఒక మఠంలో ఒక సిద్ధుడుండేవాడు. ఆయనకు అనేక మంత్రవిద్యలు తెలుసును. మాదన్న ఆ సిద్ధుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాడు. అతను మఠం చేరేసరికి సిద్ధుడు దర్భాసనం పైన పద్మాసనం వేసుకొని కూర్చొని ఉన్నాడు. ఆయన శిష్యులు ఏవేవో పనులలో నిమగ్నులై ఉన్నారు. మాదన్న సిద్ధుడికి ప్రణామం చేసి చేతులు జోడించి, స్వామి, నన్ను కూడా తమ శిష్యవర్గంలో చేర్చుకొని మంత్రవిద్యలు ప్రసాదించండి. తమ పేరు చెప్పుకొని హాయిగా బ్రతుకుతాను అని వేడుకున్నాడు. సిద్ధుడు తల అడ్డంగా తిప్పి, మంత్రవిద్యలు నేర్వగల శక్తి నీలో లేదు నాయనా అని అన్నాడు. ఈ మాటలకు మాదన్నకు ఆశాభంగం అయ్యింది. అయితే సిద్ధుడు అతన్ని వెళ్ళిపొమ్మనలేదు గనుక కాస్త ధైర్యం తెచ్చుకొని, అయినా ప్రయత్నించి చూడాలని ఉన్నది, నన్నిక్కడ ఉండనివ్వండి అని ప్రాధేయపడ్డాడు. నాకేమీ అభ్యంతరం లేదు, నా మిగిలిన శిష్యులతో పాటు నువ్వు కూడా మఠంలో ఉండవచ్చు అన్నాడు సిద్ధుడు. ఆయనకు తన పైన ఆ పాటి అనుగ్రహమైనా కలిగినందుకు మాదన్న సంతోషించాడు. మర్నాడు తూర్పు తెల్లవారే వేళ సిద్ధుడు మాదన్నను తన వద్దకు పిలిపించి ఒక గొడ్డలి ఇచ్చి అడవికి పోయి వంట కట్టెలు కొట్టుకురమ్మన్నాడు. కట్టెలు కొట్టితే మంత్రవిద్య సిద్ధించదు. అలాంటి మొరటు పనులు మాదన్నకు ఇంటా వంట కూడా లేవు. అయినా అతను వెళ్ళి వంట కట్టెలు కొట్టి తెచ్చాడు. అయితే ఈ శ్రమ ఒక్క రోజుతో కాలేదు. సిద్ధుడు వరుసగా నెల రోజుల పాటు మాదన్నను కట్టెలు కొట్టే పని మీద పంపాడు. మాదన్న తన జీవితంలో అంత శ్రమ ఏనాడూ పడలేదు. కట్టెలు కొట్టి కొట్టి అతని చేతులు, అడవికి మఠానికి మధ్య నడిచి అతని కాళ్ళు బొబ్బలెక్కాయి. ఒకనాటి సాయంకాలం కాస్త చీకట పడి మాదన్న కట్టెల మోపుతో మఠం చేరేసరికి లోపల సిద్ధుడు వెంట మరి ఇద్దరు కొత్త వాళ్ళెవరో ఉన్నారు. ముగ్గురూ కలిసి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళున్న గదిలో చాలా చీకటిగానే ఉన్నది. అయినా సిద్ధుడు మామూలు ప్రకారం తన శిష్యులను పిలిపించి దీపం తీసుకురమ్మనక తానే స్వయంగా లేచి గోడ మీద బొగ్గుతో ఒక వలయం గీశాడు. వెంటనే ఆ వలయం చంద్రుడిలాగా ప్రకాశించడం ప్రారంభించి చల్లని వెన్నెలను గది అంతటా ప్రసరింపజేసింది.
తర్వాత కొత్త వారిలో ఒకడు, కొంచెం సేపు వినోదం ఏర్పాటు చేద్దాం అంటూ ఒక సమిద పుల్లను గోడ మీది వలయం కేసి విసిరాడు. అది చిన్న ప్రమాణం గల అప్సరసగా మారి వలయం నుంచి గదిలోకి వచ్చిపడి మామూలు ఆడదాని ప్రమాణానికి పెరిగి కొంతసేపు నాట్యం చేస్తూ పాడింది. చిట్ట చివరకు ఆ అప్సరస తిరిగి సమిధిగా మారి కింద పడిపోయింది. కొత్తగా వచ్చిన వారిలో రెండోవాడు తన చేతిలో ఉండే బుల్లి రాగి చెంబును సిద్ధుడి శిష్యులకిస్తూ, ఇందులో ఉన్న పాయసం మీరంతా కడుపు నిండా తాగండి అని అన్నాడు. అందులో పాయసమే ఉంటే అది ఒక్క గుక్కకే చాలేటట్టు మాదన్నకు తోచలేదు. కానీ అందులోని పాయసంతోనే అందరి కడుపులు నిండిపోయాయి. తరువాత సిద్ధుడు కొత్త వాళ్లతో, మనం కాసేపు చంద్రమండలం మీద విహరించి వద్దాము అని అన్నాడు. మాదన్న చూస్తూ ఉండగానే ముగ్గురు గోడ మీద చంద్రుడి మీదకి వెళ్ళి దాని మీద కూర్చున్నారు. కొంతసేపు వారు ఏదో మాట్లాడుతూ తలలు ఆడించటము, చేతులు కదిలించటము స్పష్టంగా శిష్యులందరికీ కనిపించింది. అంతలోనే గోడ మీద చంద్రుడు అకస్మాత్తుగా ఆరిపోయాడు. గది అంతా చీకటి అయిపోయింది. శిష్యులు దీపం వెలిగించి తెచ్చేసరికి గదిలో సిద్ధుడు మాత్రమే కూర్చొని ఉన్నాడు. ఆయన తన శిష్యులతో జరిగిన దాని గురించి ఏమీ అనక, మీరంతా త్వరగా వెళ్ళి నిద్రపోండి, రేపు పెందలాడే లేవవలసి ఉంటుంది అని అన్నాడు. తర్వాత మరి 2 మాసాలు గడిచాయి. మాదన్న కట్టెలు కొట్టి తెస్తూనే ఉన్నాడు. సిద్ధుడు అతనికి మంత్రోపదేశం చేసే లక్షణాలేవీ కనబడలేదు. మాదన్న సిద్ధుడితో ఒకనాడు, స్వామి, నేను 3 మాసాలుగా తమకు సేవలు చేశాను. ఈ 3 మాసాలు నేను కట్టెలు కొట్టి తేవటం తప్ప మరేదీ చెయ్యలేదు. అలాంటి కఠినమైన పని నా జీవితంలో ఎన్నడూ చేసి ఉండలేదు. నాకు ఇలాంటి శరీర శ్రమ అలవాటు లేదు కూడా. ఇక నాకు ఇంటి మీద ధ్యాస మళ్ళింది అని అన్నాడు. తప్పకుండా వెళ్ళు, నీకు శక్తి చాలదనే మొదటే చెప్పాను. కావలిస్తే రేపు ఉదయమే వెళ్ళవచ్చు, నా అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు సిద్ధుడు. స్వామి, ఇంతకాలం శరీరం హోనం చేసుకొని తమ పరిచర్య చేసినందుకు ఒక్క చిన్న మంత్రమైనా ఉపదేశించరా అన్నాడు మాదన్న. దానికేమభ్యంతరం, నీకే మంత్రం నేర్చుకోవాలని ఉన్నదో చెప్పు అని సిద్ధుడు అడిగాడు. తమరు పచార్లు చేసేటప్పుడు గోడలకుండా కూడా నడవటం గమనించాను. ఆ శక్తి నాకిప్పించారంటే నేను తృప్తి పడతాను అన్నాడు మాదన్న. సిద్ధుడు నవ్వాడు. ఆయన మాదన్నకు ఒక చిన్న మంత్రం చెప్పి అదే మంత్రం తాను పఠించుతూ గోడగుండా అవతలి గదిలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాడు. మాదన్న సిద్ధుడు నేర్పిన మంత్రాన్ని పఠిస్తూ తాను కూడా అవతలి గదిలోకి వెళ్ళబోయాడు గాని గోడ అడ్డు తగిలి అతన్ని తన గుండా పోనివ్వలేదు.
అలా మెల్లిగా నడవకు, తల వంచి వేగంగా పరిగెట్టితే గోడగుండా దూసుకుపోగలుగుతావు అన్నాడు సిద్ధుడు. సిద్ధుడు చెప్పినట్టే చేసి మాదన్న గోడగుండా అవతలి గదిలోకి వెళ్ళగలిగాడు. అతను చుట్టూ తిరిగి సిద్ధుడు ఉన్న గదిలోకి వచ్చి ఆయనకు కృతజ్ఞత తెలుపుకున్నాడు. విద్య వచ్చింది కదా అని అడ్డమైన వాళ్ళ దగ్గర చీటికి మాటికి ప్రదర్శించకు, జాగ్రత్త అని హెచ్చరించి సిద్ధుడు మాదన్నను పంపేశాడు. మాదన్న ఇంటికి తిరిగి వెళుతూనే తాను అద్భుత శక్తులెన్నో సాధించుకు వచ్చినట్టు ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పేశాడు. కానీ తాను సాధించిన శక్తులు ఫలానా అని అతను ఎవరికీ స్పష్టంగా చెప్పలేదు. అందుచేత అతని మాటలు ఎవరూ నమ్మలేదు. చివరకు మాదన్న ఊళ్ళో వాళ్ళ మెప్పు కోసం బహిరంగ ప్రదర్శన ఏర్పాటు చేశాడు. ఊళ్ళో వాళ్ళంతా ఒక చోట మూగారు. మాదన్న మంత్రం చదువుతూ పొట్టేలులాగా తల వంచి ఎదురుగా ఉన్న గోడకేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి గోడకు తల ఆనుచుకొని స్పృహ తప్పి పడిపోయాడు. నెత్తిమీద నిమ్మకాయంత బొబ్బి కట్టింది. ఊళ్ళో వాళ్ళంతా మాదన్న మంత్రశక్తి గురించి చెప్పుకొని చాలా ఏళ్లపాటు నవ్వుకున్నారు. అందుకే మనం ఎవరన్నా అలివిగాని పని తలపెట్టి అభాసుపాలవుతూ ఉంటే ఎందుకురా గోడకేసి తల కొట్టుకుంటావు అని అంటాము. రాజుగారి ఖజానా. ఒకప్పుడు లంబక ద్వీపాన్ని ఒక ఉత్తముడైన రాజు పాలించేవాడు. ఆయన పరిపాలనలో ప్రజలు మహాసుఖపడ్డారు. ఆయన న్యాయాన్ని ధర్మాన్ని తూచినట్టు నిర్ణయించేవాడు. అంత సమర్థుడై ఉండి కూడా ఆ రాజు తీవ్రమైన సమస్యను ఎదుర్కోవలసి వచ్చింది. ఆయన ఖజానా క్రమంగా ఖాళీ కాసాగింది. ఏ కారణం చేతనో ప్రజలిచ్చే పన్నులు సక్రమంగా ఖజానాకు చేరటం లేదు. ప్రజలు పన్నులు సరిగా ఇవ్వటం లేదన్న అనుమానం రాజుకు లేదు. వాళ్ళ రాజభక్తిని శంకించటానికి కూడా వీల్లేదు. పన్నులు కూడా భారమైనవి కాదు. తలా గుప్పెడు బియ్యము ఇస్తే నా ఖజానా నిండుతుంది అనేవాడు రాజుగారు. పంటలు రాగానే ప్రతి ఇంటి పెద్ద తన ఇంట్లో ఉండేవారి సంఖ్యను బట్టి పన్ను ఎంచి గ్రామాధికారికి ఇస్తాడు. ఇలా గ్రామాలలో వసూలైన పన్నులను గ్రామాధికారులు తీసుకుపోయి మండలాధికారులకు ఇస్తారు. వాళ్ళు ఆ సొమ్మును తమ పైనుండే సామంతులకు ఇస్తారు. సామంతులు తాము వసూలు చేసిన పన్నులను తీసుకుపోయి రాజుగారికి చెల్లిస్తారు. లంబక రాజ్యమంతా 12 మంది సామంతుల ఏలుబడి కింద ఉన్నది. ఒక్కొక్క సామంతుడి కింద కొన్ని మండలాలు, ఒక్కొక్క మండలాలలోనూ కొన్ని గ్రామాలు ఉన్నాయి. ప్రజలు ఇచ్చుకుంటున్న పన్నులతో కొంత భాగం గ్రామాధికారుల దగ్గరో, మండలాధికారుల దగ్గరో, సామంతుల దగ్గరో దిగబడిపోయి రాజుగారి ఖజానా చేరటం లేదు. ఇంతమంది చేతుల మీదుగా వచ్చే సొమ్ము ఎవరెవరి చేతులకు ఎంతెంత అంటుతున్నది నిర్ణయించటం అంత తేలిక కాదు.
రాజుగారికి తన దేశంలో ఉండే గ్రామాల సంఖ్య, ఒక్కొక్క గ్రామంలోనూ ఉండే జనాభా సంఖ్య విడివిడిగా తెలిస్తే ఖజానా సొత్తు కాజేసేది ఎవరో తెలిసిపోతుంది. కానీ ఎవరికీ తెలియకుండా ఈ లెక్కలు రాబట్టాలి. అందుకు ఉపాయం ఏమిటా అని రాజుగారు వారం రోజుల పాటు తల పగలగొట్టుకొని చివరకు ఒక దారి తెలుసుకున్నాడు. రాజుగారు మనుషులను పంపించి తన రాజ్యంలో ఉన్న 12 మంది సామంతులను, వారి కింద ఉండే మండలాధికారులందరినీ రాజధానికి పిలిపించి పెద్ద సభ ఏర్పాటు చేశాడు. ఆ సభలో ఆయన వచ్చిన వారితో ఇలా అన్నాడు. మనందరికీ, మన ప్రజలకు, మన దేశానికి సంబంధించిన అతి ముఖ్యమైన విషయం మీకు చెప్పటానికే మిమ్మల్ని పిలిపించాను. ఈ మధ్య ఒక రాత్రి లంబకేశ్వర స్వామి నాకు కలలో ప్రత్యక్షమై సుభిక్షంగా ఉన్న మన దేశానికి, మనకు సమీపంలో ఉండే అనేక ద్వీపాలకు అనేక పీడలు, అరిష్టాలు, ఈతిబాధలు సంప్రాప్తించబోతున్నాయని చెప్పారు. మన దేశానికి అవి రాకుండా ఉపాయం చెప్పమని నేను స్వామివారిని వేడుకున్నాను. ఆయన నాకిచ్చిన సలహా ఏమిటంటే, మనం 12 కత్తులు చేయించి స్వామివారికి వాటిని నివేదించి ఆలయంలో ఉంచాలి. వీటిని ఎలా తయారు చేయించటం? ప్రతి గ్రామంలోని ప్రతి మనిషి తరపున ఒక్కొక్క సూది చొప్పున వసూలు చేసి గ్రామాధికారి తన గ్రామం తాలూకు సూదులన్నీ ఒక కట్టకట్టి దానిపైన తన గ్రామం పేరు గల చీటీ అంటించాలి. ఇలా ప్రతి గ్రామాధికారి తెచ్చి ఇచ్చిన కట్టలను మండలాధికారులు వసూలు చేసి సామంతులకు అందజేస్తే ఒక్కొక్క సామంతు పోగు చేసిన సూదులతో ఒక్కొక్క కత్తి తయారవుతుంది. తరువాత ఏ గ్రామంలో ఎలాంటి కరువు గాని, అంటువ్యాధి గాని, మరొక ఈతిబాధ గాని కలిగినా అది ఏ సామంతుడి కింద ఉండే మండలానికి చెందిన గ్రామమైతే ఆ సామంతుడికి చెందిన కత్తిని ఆ గ్రామానికి పంపిస్తాము. వెంటనే ఈతి బాధ తొలగిపోతుంది. అలా తొలగని పక్షంలో ఆ కత్తిలో చేరవలసిన సూదులన్నీ చేరలేదన్నమాటే. అటువంటి పొరపాటు జరగకుండా దేశంలో ప్రతి వ్యక్తి తరపున ఒక్కొక్క సూది వసూలయ్యేటట్టు చూసి గ్రామాధికారులు పంపిన కట్టలన్నీ కలిపి మండలాధికారులు పెద్ద కట్టలు కట్టి, మండలాధికారులు పంపిన కట్టలను సామంతులు మోపులు కట్టి ఏమాత్రము పొరపాటు లేకుండా రాజధానికి చేర్చే పూచీ మీది. ఆ సూదులతో కత్తులు తయారు చేయించి వాటిని లంబకేశ్వర స్వామి వారికి అర్పించి వాటికి యథావిధిగా పూజ, అర్చన, పులికాపు జరిగేటట్టు చూసే భారం నాది అన్నాడు రాజు. రాజుగారి మాటలలో సామంతులకు మండలాధికారులకు గురి కుదిరింది.
గ్రామాలలో సూదులు చురుకుగా వసూలయ్యాయి. ప్రతి గ్రామాధికారి తన గ్రామంలో ఎందరున్నారో అందరి సంఖ్యకు సరిపడా సూదులు పోగు చేసి కట్టలు గట్టి దానికి తమ గ్రామం పేరు గల చీటీ తగిలించి మండలాధికారికి పంపాడు. మండలాధికారులు తమకు చేరిన కట్టలను పెద్ద కట్టకట్టి సామంతుల ఆస్థానాలకు చేర్పించారు. 12 మంది సామంతుల ఆస్థానాల నుంచి 12 బల్ల మీద సూదుల కట్టలు రాజుగారి దివానానికి చేరాయి. రాజుగారు ఆయన పరివారము ఒక రాత్రల్లా కూర్చొని గ్రామాల జాబితా, ఏ మండలం కింద ఏ ఏ గ్రామాలు ఉన్నవి, ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నది లెక్కలు తయారు చేశారు. రాజుగారికి కావలసిన చీటా అంతా తయారయ్యింది. మంచి రోజు చూసి రాజుగారు రాజధాని మధ్య 12 కొలుములు ఏర్పాటు చేయించి సమర్థులైన కమ్మరుల చేత 12 కత్తులు చేయించాడు. తర్వాత ఆ కత్తులను నగరమంతటా ఊరేగించి వాటికి హారతులు పట్టించి తీసుకుపోయి లంబకేశ్వర ఆలయంలో ఉంచారు. ఆ తర్వాత పన్నులు వసూలు సక్రమంగా సాగింది. ఎవరైనా తక్కువ పన్ను తెచ్చినప్పుడు, ఇంతకన్నా తక్కువ మంది గల గ్రామం నుంచి హెచ్చు పన్ను వచ్చిందే, మీరు పన్నులు శ్రద్ధగా వసూలు చేసినట్టు కనిపిస్తుందా అని రాజుగారు అన్న మీదట పన్నులు వసూలు చేసేవాళ్ళు రాజధనం కాజేయటం మానేశారు. రాజుగారి బొక్కసం తిరిగి నిండింది. ఇక కత్తుల మాట, ఎక్కడైతే ఈతి బాధలు వస్తే అక్కడికి ఆ గ్రామానికి సంబంధించిన కత్తి పంపేవారు. బాధ నివారణ అయితే అయ్యేది. కానప్పుడు సూదులు పంపడంలో ఏదో తఫావతు వచ్చి ఉంటుంది అని గ్రామస్తులు అనుకునేవారు.